హాయ్ హలో అండి అందరికీ. సో ఈరోజు కర్రీ వచ్చేసి మట్టికాయ కర్రీ అండి. సో ఇది చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఈ ప్రాసెస్ అయితే. సో ఎవరైనా కొత్తగా ట్రై చేయాలని అనుకున్న వాళ్ళైతే ఈ విధంగా అయితే ట్రై చేయండి. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఇది ఎలా చేస్తే టేస్ట్ ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే నేను మీకైతే చెప్తానండి. సో స్కిప్ చేయకుండా వీడియో అంతా నీట్గా చూడండి. సో ప్రాసెస్ అయితే చెప్తాను ఇప్పుడు. నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ మట్టికాయ అనేది తీసుకున్నానండి. సో హాఫ్ కేజీ మట్టికాయని నీట్గా కట్ చేసుకునన్నా కట్ చేసుకోవచ్చు, లేకపోతే తోలు ఒలుచుకోవడానికి చేత్తో అయినా ఇలా చేత్తో అయినా ఒలుచుకోవచ్చు. సో అలా అయితే తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నానండి. సో హాఫ్ కేజీని నీట్గా ఒలుచుకొని నీట్గా వాష్ చేసుకొని తీసుకోండి. సో దీనికి పదార్థాలు వచ్చేసి త్రీ ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. సో ఈ త్రీ ఆనియన్స్ని సన్నగా అయితే కట్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ నేనైతే కర్డ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. సో నేనైతే ఇక్కడైతే చిన్న కర్డ్ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. మీరు కూడా చిన్న కర్డ్ ప్యాకెట్ అయితే తీసుకోండి, ఎక్కువ అయితే అవసరం లేదు అందులోకి. సో పచ్చిమిర్చి అయితే నేనైతే ఇందులో కారం అయితే వేయట్లేదండి, ఓన్లీ పచ్చిమిర్చిసే వేస్తున్నాను కర్రీలో. సో అందుకోసమే పచ్చిమిర్చిస్ అయితే కొంచెం ఎక్కువనే కారం అయితే తీసుకున్నానండి. సో కొన్ని పచ్చిమిర్చిస్ అయితే ఎక్కువనే తీసుకున్నాను, స్పైసీ బాగా తింటాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. సో ఓన్లీ అల్లం పేస్ట్ అయితే కాదు, దీంట్లో అల్లము ఎల్లిపాయలు మిక్సీ పట్టుకున్నది అన్నట్టు న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకున్నది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వెయ్యాలి ఇందులో. కొద్దిగా కొత్తిమీర అయితే తీసుకోవాలండి, ఎక్కువైతే అవసరం లేదు, కొద్దిగా అయితే తీసుకోవాలి. కొంచెం మిక్సీ పట్టుకుంటాము అండ్ కొంచెం గార్నిష్ చేసుకోవాలి. సో కొద్దిగా అయితే కొత్తిమీర అయితే నీట్గా వాష్ చేసుకొని నీట్గా కడుక్కొని అయితే పెట్టుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు అయితే కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఈ కరివేపాకును కూడా నీట్గా ఒలుచుకొని వాష్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. సో ఇందులో యాడ్ చేసేది కొబ్బరి పౌడర్ కూడా అండి. సో ఈ కొబ్బరి పౌడర్ అనేది నేను న్యాచురల్గా పట్టుకున్నాను. మనము టెంకాయ ఉంటుంది కదండి, దాని నుంచి న్యాచురల్గా ఆ పొడిని అనేది నీట్గా పట్టుకొని పెట్టుకున్నాను అన్నట్టు. సో ఇందులో యాడ్ చేసుకునేది. సో ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి. ఆ మిక్సీ జార్లో అనేది నేను ఏవైతే మీకు పచ్చిమిర్చిస్ అనేది చూపించానో దాన్ని నీట్గా వాష్ చేసుకొని తొడిమెలు అయితే తీసుకొని అందులో అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఏదైతే కొత్తిమీర అనేది చూపించానో దాంట్లో హాఫ్ మాత్రమే ఇందులో యాడ్ చేస్తున్నానండి, హాఫ్ గార్నిష్కి యూజ్ చేసుకుంటాను. సో ఈ రెండుటిని నీట్గా మిక్సీ అయితే పట్టుకోవాలండి. సో ఇప్పుడైతే మిక్సీ అయితే మెత్తగా అయితే పట్టుకోకండి, ఇలాగా ఏదైతే నేను చూపిస్తానో వడక వడకగా కొంచెం ఇలానే పట్టుకోవాలి, అప్పుడే టేస్ట్ అయితే ఉంటుంది. మెత్తగా అయితే పట్టుకోకండి. సో ఏ విధంగా వీడియోలో చూపిస్తున్నానో ఆ విధంగా అయితే పట్టుకొని రెడీగా ఉంచుకోండి. సో ఇప్పుడైతే ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ఆ ప్యాన్లో త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను.
So three spoons of oil అనేది యాడ్ చేశాక అది కొంచెం వేడవ్వాలండి. సో అది కొంచెం వేడయ్యాక అందులో మనము ఆల్రెడీ త్రీ ఆనియన్స్ని అయితే కట్ చేసుకొని పెట్టుకోమని చెప్పాను కదండి. ఆ త్రీ ఆనియన్స్ వచ్చేసి ఇందులో అనేది యాడ్ చేస్తున్నాను. సో ఇందులో యాడ్ చేసేసి కొద్దిగా కరివేపాకు కూడా చూపించాను కదా, అది కూడా యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని కొద్దిగా దీన్ని బాగా కలబెట్టుకోవాలి. సో ఇలా కలబెట్టుకోవాలి ఏ విధంగా అయితే వీడియోలో చూపిస్తున్నానో. సో అలా ఒక టెన్ టు ట్వంటీ సెకండ్స్ అయితే బాగా కలబెట్టుకోండి. సో ఇందులో వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అయితే యాడ్ చేస్తున్నానండి. సో వన్ టేబుల్ స్పూన్ మాత్రమే యాడ్ చేశాను. సో అది యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర పౌడర్ అయితే యాడ్ చేస్తున్నానండి. సో యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. Next two table spoons of ధనియాల పౌడర్ అయితే యాడ్ చేస్తున్నానండి ఇక్కడ నేను. సో ఈ ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఎక్కువైతే యాడ్ చేసుకోకండి, జస్ట్ హాఫ్ స్పూన్ మాత్రమే యాడ్ చేసుకోండి. ఎక్కువ కనుక యాడ్ చేసుకుంటే చేదవుతుంది. సో కొద్దిగా యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. Next one table spoon of అల్లం పేస్ట్ అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. సో ఇది నేనే ప్రిపేర్ చేసుకున్నదని చెప్పాను కదా, సో అదే యాడ్ చేస్తున్నాను. ఇందులో యాడ్ చేసేసి మనము మిక్సీ పట్టుకున్నాం చూడండి, ఆ క్వాంటిటీ అయితే మనము పచ్చిమిర్చి కొత్తిమీర ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఇందులో అయితే యాడ్ చేసుకుంటున్నాము. సో ఇది యాడ్ చేసుకున్న తర్వాత కొబ్బరి పౌడర్ అయితే చూపించాను కదండి, కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకొని నీట్గా అయితే కలబెట్టుకోవాలి. బాగా కలబెట్టుకోవాలండి, ఎందుకంటే అన్నీ కలవాలి కదా. సో అలా బాగా కలబెట్టుకున్న తర్వాత పెరుగు అయితే చూపించాను కదండి, అది ఒక కప్లో అయితే యాడ్ చేసుకున్నాను. సో మీకు ఏ విధంగా అయితే ఆ కప్లో చూపిస్తున్నానో ఆ కప్పు నిండా పెరుగు అయితే తీసుకున్నానండి. ఆ కప్పు పెరుగు అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. సో యాడ్ చేసేసి బాగా కలబెడుతున్నాను అన్నట్టు. బాగా మిక్స్ అవ్వాలండి మసాలాస్ అన్నీ. సో అలా మిక్స్ అవ్వాలి, అలా కలుపుకోవాలి. జస్ట్ ఒక ట్వంటీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ దాకా బాగా మిక్సప్ చేసుకోవాలి. సో ఇందులో వచ్చేసి సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. One table spoon of salt అయితే యాడ్ చేశాను. సో యాడ్ చేసేసుకొని కొద్దిగా అయితే బాగా కలబెట్టుకోండి. తర్వాత మనము మట్టికాయ అనేది నీట్గా వాష్ చేసి తీసుకున్నాం కదండి, ఆ మట్టికాయ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని కొద్దిగా బాగా కలవాలి. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా నార్మల్గా వేసేసుకున్నానండి, ఉడకబెట్టుకోలేదు కుక్కర్లో. ఇది ఇంకో ప్రాసెస్ అన్నట్టు. ఎవరైతే ఫాస్ట్గా చేసుకోవాలనుకున్నారు అంటే మీరు కుక్కర్లో అయితే ఉడకబెట్టుకోండి. సో ఇలా చేశారంటే దానికంటే టేస్ట్ అయితే కంపల్సరీ వస్తుందండి. సో అందుకోసమే నేను ఈ ప్రాసెస్లో అయితే చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ లేకుంటే అలా అయినా చేసుకొని ఉడకబెట్టుకొని డైరెక్ట్ ఇందులో యాడ్ చేసుకోవచ్చు, లేదా పచ్చివే వాష్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవచ్చు అండి. నో ప్రాబ్లం, టూ టైప్స్ ఉన్నాయి. సో ఇప్పుడైతే నేను టూ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో మీరు కూడా టూ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి.
యాడ్ చేసుకొని బాగా కలిపెట్టుకోండి. బాగా కలబెట్టుకున్న తర్వాత దానికైతే క్యాప్ అయితే మూయండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే క్యాప్ అయితే మూసి ఉంచండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత క్యాప్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు ఈ విధంగా. సో ఇప్పుడైతే నీట్గా ఒకసారి అయితే కలబెట్టుకోండి. ఎందుకంటే ఈ ప్రాసెస్లో చేస్తే మసాలా అనేది బాగా పట్టుకుంటుందండి. ఈ విధంగా అయితే చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అందుకే నేను ఈ ప్రాసెస్లో అయితే చేస్తున్నా. ఇప్పుడైతే ఇప్పుడైతే ఇక్కడ నేను టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది ఇక్కడ నేను యాడ్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలబెట్టుకుంటున్నాను. సో మనకి మనకి ఇంకొంచెం వాటర్ కావాలి అని అంటే ఇంకో గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. సో టోటల్గా అయితే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. సో మీకు కూడా సూప్ కావాలి, కొంచెము గట్టిగా ఉండొద్దు అని అనుకుంటే, కొంచెం అది బాగా ఉడకాలనుకుంటే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకొని బాగా కలబెట్టుకోండి. బాగా కలబెట్టుకొని దానికైతే క్యాప్ అయితే మూయండి. ఇలా ఒక త్రీ మినిట్స్ తర్వాత క్యాప్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. సో ఓపెన్ చేశాక ఒకసారి అయితే బాగా కలబెట్టుకోండి. సో కలబెట్టకపోతే మాడిపోతుంది. అందుకోసమే అప్పుడప్పుడు ఒక టూ త్రీ మినిట్స్కి అయితే ఒకసారి అయితే కలబెట్టుకోవాలి. సో ఇలా కలబెట్టుకున్న తర్వాతకి మళ్ళీ ఒక త్రీ మినిట్స్ అనేది క్యాప్ అయితే మూసేసి మళ్ళీ పెట్టుకోవాలండి. సో ఒక త్రీ మినిట్స్కి ఒకసారి అనేది ఒకసారి అలా కలబెట్టుకోవాలి. సో ఇక్కడైతే నేనైతే క్యాప్ అయితే మూసానండి. ఇప్పుడు మళ్ళీ క్యాప్ అయితే తెరిచాను. So ninety nine percent curry అయితే ఉడికిపోయిందండి. సో ఒకసారి అయితే కలబెట్టుకుంటున్నాను అన్నట్టు. సో కర్రీ అయితే చాలా సింపులే అండి. జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో ఇక్కడ నేను వీడియోలో ఏదైతే చూపిస్తున్నాను చూడండి, అలా కర్రీ ఉడికిందో లేదో అయితే టెస్ట్ చేశాను అన్నట్టు. కర్రీ అయితే ఉడికిపోయిందండి. సో అందుకోసమే లాస్ట్ స్టెప్ వచ్చేసి గార్నిష్ చేసుకోవాలి కదా. సో గార్నిష్ కోసం కొద్దిగా కొత్తిమీర అయితే చల్లుకుంటున్నానండి. సో కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. కర్రీ అయితే అయిపోయింది. సో చాలా సింపుల్ అండి. కర్రీ వచ్చేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ కర్రీ. సో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. జస్ట్ వీడియో చూసి వదిలేకండి. Please subscribe. Thank you so.